కల్పించాలి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను పెట్టాలి. పార్లమెంటులో బీసీల రిజర్వేషన్ల బిల్లును పెట్టాలి. బీసీల పార్లమెంటులో నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే. బీసీ బీసీల ఐక్యత వర్ధిల్లాలి. బీసీల ఐక్యత.
కల్పించాలి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను.
మిత్రపక్షాల ఐక్యత. జై బీసీ, జై బీసీ. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. జై బీసీ. సాధించుకుందాం నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే. సాధిద్దాం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే. సాధిద్దాం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే.
జాజుల సీనన్న గారు బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు అన్ని రాజకీయ పక్షాల నాయకులు, అన్ని పార్టీల అధ్యక్షులు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ బంద్ తుర్కపల్లి మండల కేంద్రంలో సంపూర్ణంగా జరిగింది. అన్ని రాజకీయ పక్షాలతో పాటు ప్రజా సంఘాలు, అన్ని సంఘాలు ఈ మద్దతు పూర్తిగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను సాధిద్దామనే నినాదంతో ఈ రోజు ఇచ్చినటువంటి బంద్ జాక్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇక్కడికి చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను పార్లమెంట్ లో వెంటనే ఆమోదం తెలపాలి. గవర్నర్ గారు వెంటనే సంతకం చేసి పార్లమెంట్ పంపించి పార్లమెంట్ లో రాష్ట్రపతి కూడా ఆమోదం తెలిపే విధంగా అన్ని రాజకీయ పక్షాలతో పాటు బీసీ సంఘాలు పెద్ద ఎత్తున ఈ రోజు ఉద్యమిస్తున్నాయి. కాబట్టి వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించే వరకు ఈ బీసీ ఉద్యమం ఆగదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
బీసీల ఐక్యత, ఐక్యత.
జై.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.